Hi hello welcome back to our channel house fly vlogs. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టు ప్లీజ్ do subscribe. ఏంటి మరి అందరూ ugadi ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? అవునులేండి, ugadi అయిపోయి టూ డేస్ అయింది, బట్ నాకు ఇప్పుడు తీరింది వీడియో అప్లోడ్ చేయడానికి. సో అదనమాట, ugadi అంటేనే ugadi పచ్చడి. మా సైడ్ అయితే ముగ్గులు అనమాట. నేనేదో అలా అలా వేసాను నాకు వచ్చిన చిన్న ముగ్గులో. ఇక మీకు ఇంతేనా, నాకు మాత్రమేనా? నేను నాటేదే పూజ కోసమని ఏయో రెండు పూల మొక్కలు. ఇవేమో పండగలప్పుడు అస్సలు ఉండవండి. పూజ కోసమని నాటుతామా, ఆ పూజ టైంకి అసలు ఫ్లవర్సే ఉండవు. విడిగా ఏమో రాలిపోయేలా పూసేస్తాయి అనమాట. అదనమాట విషయము. నేనంటే మా పూల చెట్లకి అంత ఇష్టము, విడి టైంలో పూస్తాయి, ఈ ఫెస్టివల్స్కి మాత్రం అస్సలు ఉండవు. సో అందుకే నేనైతే బయట నుంచి మంచిగా రోజ్ ఫ్లవర్స్, చామంతి ఫ్లవర్స్ తెప్పించుకున్నాను అనమాట ఆ రోజు ఎర్లీ మార్నింగు. అలాగే మన ugadiకి పచ్చడికి మెయిన్ కావాల్సింది మ్యాంగోస్. సో అందుకే మామిడి ఆకులు, మామిడి పండ్లు తీసుకొచ్చారు. మామిడాకులు ఎందుకు అనుకుంటున్నారా? పచ్చళ్ళు వేయడానికి కాదు, తోరణాలు కట్టడానికండి. మన తెలుగు దానాన్ని గుర్తు చేసేదే అవి కదా. సో ఇంకా మామిడి పచ్చడిలోకి రెండు మ్యాంగోస్, అరటిపళ్ళు, అలాగే బూడిద గుమ్మడికాయ అనమాట. ఈ బూడిద గుమ్మడికాయని ఇంట్లో కట్టుకోవడం వల్ల చెడు దృష్టి అంతా తొలగిపోయి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయన్నమాట. నెగిటివ్ అంతా పోతుందని మన వాళ్ళ నమ్మకము. సో ఈ పండక్కి పూజ చేసి ఇంటికి కడదామని చెప్పేసి నేనైతే బూడిద గుమ్మడికాయని కూడా తెప్పించుకున్నాను. అదనమాట విషయము. మీ సైడ్ ఇలాగే చేస్తారా? Please to comment. ఇకపోతే మనకు కావాల్సిన ప్రసాదాలు అనమాట. పులిహోర చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా కామన్ అనమాట, మా ఇంట్లోకి పులిహోరలోకి ఏదో ఒక చట్నీ, I mean పచ్చడి ఉండాలి. సో అందుకే నేను ఇట్లా పచ్చిమిర్చి టొమాటో ఫ్రై చేస్తున్నాను పచ్చడి నూరటానికి. ఇంకపోతే మనకి పులిహోరలోకి వైట్ రైస్ కదా, నేనైతే అస్సలు కుక్కర్ యూజ్ చేయనండి. సో అందుకే ముందు ఎర్లీ మార్నింగ్ లేవగానే వైట్ రైస్ అయితే పెట్టుకున్నాను స్టవ్ మీద, అదైతే ఉడికిపోయింది. అలాగే ముద్దపప్పు కంపల్సరీ పొంగట్లోకి మాకైతే పాయసంలోకి ముద్దపప్పు ఉండాలన్నమాట. అందుకే ఫస్ట్ లేవగానే ఇవి చేసుకున్నాను. Then ఇవి కొంచెం ఫ్రై అయిపోయాయి. సో తర్వాత పప్పు కూడా ఉడికిపోయింది. ఈ పప్పు ఈ కర్రీ అయితే నెక్స్ట్ మనం పూజలోకి వెళ్తాము. మెయిన్ మాకేంటంటే రోటి పచ్చడి ఉండాలండి. నార్మల్ పచ్చడి అయితే తినరు, అందుకే అనమాట రోట్లో వేసి దంచుతున్నాను. మిక్సీలో వేస్తే అస్సలు ఇష్టం ఉండదు. ఇకపోతే ముందుగానే వైట్ రైస్లో చింతపండు పులుసు కలుపుకుంటున్నానండి. పులిహోర మరి రెడీ చేయాలి కదా ప్రసాదం టైంకి, సో అలా అనమాట. కలుపుకున్న వెంటనే పోపేసుకున్నాను. వేరుశనగ పప్పు, I mean పల్లీలు, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, పసుపు, ఆయిల్ వేసేసుకొని అలా కొంచెం కొంచెం ఫ్రై అయిన తర్వాత then రైస్లోకి వేసి మిక్స్ చేసుకున్నాను. మంచి కలర్ వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి, అప్పుడే కొంచెం టేస్టీగా అనిపిస్తుంది. కొంచెం టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. తర్వాత బాగా మిక్స్ చేసుకుంటే మంచి కలర్ఫుల్గా వచ్చేస్తుంది రైసు. చాలా బాగా వచ్చిందండి రైస్. చూడటానికి మీకు అలా కనిపిస్తుంది వైట్గా వీడియోలో, బట్ కలర్ఫుల్గా ఉంది, చాలా బాగుంది పులిహోర అయితే. మెయిన్ నేను పులిహోర, పాయసం, అలాగే ముద్దపప్పు ప్రసాదంగా పెట్టాను. అండ్ వీటితో పాటు మన మెయిన్ ugadi పచ్చడి, ఇది పొంగలి అన్నమాట. మన ప్రసాదము మెయిన్ పాయసం. మా సైడ్ పొంగలి అంటారు. పాలు మిక్స్ చేసి బియ్యం బెల్లం వేసి చేస్తారు కదా, అది పాయసము. పొంగలి అంటాము మేము, దేవుడికి పెట్టేది కాబట్టి. ఈ పొంగలి పొంగి ఉడికేంతలోపు నేను మిగిలిన పనులు ఇవన్నీ చేసుకోవాలి. సో పూదిచ్చడము అలా అన్నమాట. యాక్చువల్లీ ఇవన్నీ నేనే చేద్దాం అనుకున్నాను, బట్ నేను చేయలేదు, మా అమ్మమ్మ చేసింది. నేనే ఎర్లీ తనతో పాటే లేచాను. బట్ నేను ఇవన్నీ వీడియో కవర్ చేశాను. కొంచెం నాకు ఆ రోజు హెల్త్ ఇష్యూ ఉండడం వల్ల నేనైతే ఎటువంటి వర్క్ చేయలేదు, అన్నీ మా అమ్మమ్మే చేశారు. బట్ ఆమె నేను హెల్ప్ చేశాను అనమాట. సో ఇలా పూజకు ముందు ప్రసాదము ఇవన్నీ రెడీ చేసుకొని, అలాగే గడపలు పూజిస్తారండి. గడపలు పూజించడము, తోరణాలు కట్టడము ఇలా చేస్తారు మా సైడ్. ఎవరైనా ఇంతే, నార్మల్ జనరల్గా telugusamptadayam అంటే పూజ అంటేనే పూజించడము, దేవుడి గదిని అలంకరించుకోవడం, ఫ్లవర్స్, తోరణాలు అనమాట. ఇలా రెడీ చేసింది. యాక్చువల్లీ నేనే నా హ్యాండ్తో అన్నీ చేసుకుంటాను ఎప్పుడు, బట్ ఈసారి మా అమ్మమ్మ హ్యాండ్తో తనే స్వయంగా అన్నీ రెడీ చేసింది అనమాట. నేను జస్ట్ వీడియో కవర్ చేసుకున్నాను అంతే. ఇవి తోరణాలు, మామిడాకులు కట్టి గడపకు అలా కడతారు. మా అమ్మమ్మ తనకి వచ్చినట్టు ఇలా రెడీ చేసేసింది, అన్నీ చేసేసింది తనే స్వయంగా. మనం ఏం లేదు, జస్ట్ స్నానం చేయడం, పూజ దగ్గరికి రావడం, దండం పెట్టుకోవడం, ప్రసాదం తినడం, ఇదే అనమాట మన డ్యూటీ ప్రస్తుతానికి ఈ ఫెస్టివల్కి. బట్ ugadi పచ్చడి మాత్రం నేనే చేశాను, తనకి అంతగా రాదు, సో అందుకే నేను చేశాను. అలాగే మెయిన్ మాకు తులసి కోట ఉందండి. తులసి కోట అంటున్నావు, అక్కడ ఏంటక్క ప్లాస్టిక్ డబ్బా ఉంది అని అనుకుంటారు కదా, లేదండి, మనం ఏదైనా సరే ఒకటి నమ్మి అందులో పెడితే మనకి ఇంకా అదే అనమాట దైవంలా అనమాట. సో మా తులసి కోట అయితే ఇదే, మేము ఎప్పుడు దీనికే పూజ చేస్తూ ఉంటాము. మా అమ్మమ్మ అయితే పూజ చేసి నైవేద్యం కూడా పెట్టేసింది. అలాగే మెయిన్ ugadi అంటేనే ugadi పచ్చడి. నేను ఇది వీడియో కవర్ చేయలేకపోయాను, బట్ అంతా అయిపోయిన తర్వాత తీసేసాను. చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే సూపర్ ఉంది. చూడటానికి మీకు కలర్ఫుల్గా కనిపించట్లేదు వీడియోలో అంతే. అండ్ ఇంకపోతే మన ప్రసాదాలు అనమాట, నైవేద్యము పొంగలి, పులిహోర, చింతపండు పులిహోర, అలాగే ugadi పచ్చడి అనమాట. ఇవన్నీ పెట్టేసి ఇంకా ఫైనల్ టచ్ అనమాట. కొబ్బరికాయ ముందే కొట్టాము, ముందే మా అమ్మమ్మ అన్నీ అలంకరించి పూజ అయితే చేసేసింది. అండ్ then మనం వచ్చేసి అలా దండం పెట్టుకొని ఇంకా అన్నీ టేస్ట్ చేసామన్నమాట. అప్పుడు లాస్ట్లో తీసిన వీడియో కవర్ అనమాట ఇది. Please do subscribe guys, support చేయండి. Bye bye.